ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వనుంది. సిబిఐ కేసులో ఇవాళ తీర్పు రాబోతుంది. ఇప్పటికే ఈడీ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు సిబిఐ కేసు తీర్పు నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పై సుప్రీంకోర్టు తీర్పు వెలువరించనుంది. సిబిఐ కేసులో ఇవాళ తీర్పు రాబోతుంది. అయితే ఇప్పటికే ఈడీ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైంది. ఇప్పుడు సిబిఐ కేసు తీర్పు నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతుంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, ఎన్ని గంటలకు తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది?
జ్యోత్స్న, పదిన్నర గంటలకు ఈ జడ్జిమెంట్ అనేది కూడా ఇస్తారు. జడ్జిమెంట్లు అన్ని కూడా ఫస్ట్ కోర్టు ప్రారంభం కాగానే వెంటనే జడ్జిమెంట్లు అన్నింటినీ కూడా వెలువరిస్తారు. ఆ తర్వాత రెగ్యులర్ కేసుల విచారణ అనేది కూడా జరుగుతుంది. పదిన్నర గంటలకు దీనికి సంబంధించి ఆల్రెడీ పోస్ట్ చేయడం కూడా జరిగింది. కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలవుతారా లేదా అనేది కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చే జడ్జిమెంట్ పై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈడీకి సంబంధించిన కేసులో కేజ్రీవాల్కి ఇప్పటికే సుప్రీంకోర్టు బెయిల్ అనేది కూడా మంజూరు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా కేజ్రీవాల్ పైన రెండు దర్యాప్తు సంస్థలు కూడా వేరువేరుగా కేసులు నమోదు చేశాయి. Enforcement Directorate money laundering act కింద, అదేవిధంగా సిబిఐ అసలు పాలసీలో పాలసీ రూపకల్పనలో చోటు చేసుకున్న పరిణామాలు వీటిపైన కేసు నమోదు చేయడం కూడా జరిగింది. అయితే ఢిల్లీ లిక్కర్ కేసులో భాగంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ని జూన్ ఇరవై ఆరవ తారీఖున సిబిఐ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత ఆయన ఈడీ కస్టడీలో ఉంటూ వచ్చారు. ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా లభించింది. కాబట్టి ఇక సిబిఐ కేసులో బెయిల్ లభిస్తే మాత్రం కేజ్రీవాల్ను జైలు నుంచి విడుదలయ్యే అవకాశం కూడా కనపడుతోంది. సో మొత్తం మీద కూడా ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులతో పాటుగా దేశమంతా కూడా కేజ్రీవాల్కు బెయిల్ వస్తుందా రా రాదా అనే దానిపైన కూడా ఆసక్తిగా కూడా ఎదురు చేస్తున్నారు. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడిన ధర్మాసనం ఈ పదిన్నర గంటలకు తీర్పును వెలువరించనుంది. దీనికి సంబంధించిన విచారణ అనేది కూడా ఈ నెల ఐదో తారీఖున కంప్లీట్ అయింది. దీనికి సంబంధించిన తీర్పును కూడా ఆ రోజే రిజర్వ్ చేయడం కూడా జరిగింది. కాబట్టి సెప్టెంబర్ ఐదో తారీఖున ఈ రోజు దీనికి సంబంధించి జడ్జిమెంట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. సో మొత్తం మీద కనుక చూసినట్లయితే జూలై పన్నెండవ తారీఖున అరవింద్ కేజ్రీవాల్కు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా ఈడీ దాఖలు చేసిన కేసులో బెయిల్ అనేది కూడా వచ్చింది. కానీ అప్పటి నుంచి ఆయనకు సిబిఐ కేసులో బెయిల్ రాకపోవడంతో ఆయన తిహార్ జైల్లోనే ఉన్నారు. కే కేజ్రీవాల్కి సంబంధించిన ఆరోగ్యం అనేది కూడా క్షీణించింది. ఆయన అధిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఆయనకు వెంటనే బెయిల్ అనేది కూడా ఇవ్వాలి. మరోపక్క ఇటు హర్యానాతో పాటు జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు అనేటివి కూడా ఉన్నాయి కాబట్టి కీలకమైన నిర్ణయాలన్నింటి కూడా తీసుకోవాల్సి ఉందని చెప్పేసి కూడా చేశారు. అయితే ఓవరాల్ గా చూసినట్లయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేసింది, అనుబంధ ఛార్జ్ షీట్లు దాఖలు చేసింది. ఈ కేసులో సహనిందితులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా బెయిల్ అనేది కూడా వచ్చింది కాబట్టి ఇంకా కేసులో విచారించాల్సిన అంశాలన్నింటినీ కూడా ఏమీ కూడా లేవు కాబట్టి కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి ఆయన తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలన్నింటి కూడా వినిపించడం కూడా జరిగింది. సో మొత్తం మీద వాదనలన్నింటి కూడా విన్న తర్వాత ధర్మాసనం కేసు విచారణను కంప్లీట్ చేసి ఈ రోజుకు జడ్జిమెంట్ను రిజర్వ్ చేయడం జరిగింది. ఈ రోజు కేజ్రీవాల్ కనుక supreme court బెయిల్ ఇచ్చినట్లయితే సాయంత్రం కల్లా కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. చూస్తున్నాం.
Right right Sirish.